నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆణిముత్యాల్లాంటి మాటలతో కొన్ని జీవిత సత్యాలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మనిషికి సగం చావు ఎప్పుడొస్తుందంటే ఎప్పుడైతే తనకు ఇష్టమైన వ్యక్తి మారిపోతాడో. ఉత్తరాలు రాసుకున్న రోజుల్లో జవాబు కొంచెం లేటైనా ఎంతో ఓర్పు కలిగి ఉండేవాళ్ళం. ఇప్పుడు రిప్లై కొంచెం లేట్ అయితే చాలు ఏళ్ల తరబడి ఉన్న బంధాలు విరిగిపోతున్నాయి. కుటుంబం అనేది ముత్యాలతో అల్లిన ఒక హారం లాంటిది. అందులో ఒక ముత్యం తెగిపోయినా తన అందం కోల్పోతుంది. అప్పుడప్పుడు అనిపిస్తుంది, భగవంతుడు మనిషిని ఇందుకే చేస్తాడేమో, మనిషి కష్టాలను ఎంతవరకు భరించగలడు అని చూడటానికేనేమో. సంతోషం డబ్బులో ఉండదు, పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. ఒక చిన్న పిల్లవాడు బోరను కొనుక్కొని సంతోషపడతాడు, మరొకడు దానిని అమ్మి సంతోషపడతాడు, మరొకడు దాన్ని పగలగొట్టి సంతోషపడతాడు. అబద్ధపు సానుభూతి నేనెప్పుడు చూయించలేదు. నేను ఏది చేసినా మనస్ఫూర్తిగానే చేశాను. జీవితంలో అందమైన భాగం యవ్వన దశ అంటాను నేను. ఎప్పుడైనా ఎవరికైనా ఏమైనా ఇవ్వాలనిపించినప్పుడు నీ దగ్గర ఏమీ లేదా, అయితే వాళ్లకు నీ ప్రేమను గౌరవాన్ని ఖచ్చితంగా ఇవ్వు. అవి కూడా చాలా విలువైనవే. నాకు వాళ్ళు మంచివాళ్ళా చెడ్డవాళ్ళా అని నేను చూడను. ఎవరైతే నన్ను నవ్వుతూ పలకరిస్తే చాలు, వాళ్లే నా వాళ్ళు అనుకుంటాను. మంచి పుస్తకాలు, మంచి మనుషులు వెంటనే అర్థం కారు, వాటిని లోతుగా చదవాల్సి వస్తుంది. ఒకవేళ నువ్వు నీకున్న బాధల గురించి ఆలోచించకుండా నీ కుటుంబం యొక్క సంతోషం గురించి ఎక్కువగా ఆలోచిస్తుంటే మాత్రం నువ్వు జీవితాన్ని బాగా అర్థం చేసుకున్నట్లే. దేన్నైనా అలవాటు చేసుకోవడానికి పెద్దగా సమయం పట్టదు, కానీ అలవాటును మానడానికి మాత్రం మొత్తం జీవితం గడిచిపోతుంది. ఇక్కడ జనం తమ తప్పులనే ఒప్పుకోరు, ఇక మిగతా వాళ్ళని ఏం ఒప్పుకుంటారు? మౌనాన్ని అర్థం చేసుకునే వాళ్ళుంటే ఇక దుఃఖం గురించి భయపడాల్సిన అవసరమే లేదు. మనకు బాగా కావాల్సిన వాళ్ళు అంటే మనం నవ్వుతున్నప్పుడు మనకు దగ్గరగా ఉన్నవాళ్ళు కారు, మనం ఏడుస్తున్నప్పుడు మనకు దగ్గరగా ఉన్నవాళ్లే మనవాళ్ళు. ఇది కలియుగం. ఇక్కడ జనం తనకున్న కష్టాలకు తక్కువ, ఇతరుల సంతోషాలకు ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు. ముట్టుకోవడం కన్నా చూస్తుంటేనే నీకు మంచి ఫీల్ కలుగుతుందా? ఎస్, అదే ప్రేమంటే. అప్పుడప్పుడు మాటలుండవు బాధను చెప్పుకోవడానికి. అప్పుడప్పుడు మనసుకు అనిపిస్తుంది, ఎవరైనా అర్థం చేసుకుంటే బావుండు, నన్ను ఎవరైనా ఓదారిస్తే బావుండు, ఎవరైనా నన్ను హత్తుకుంటే బావుండు అని.
మంచివాణిగావు, కానీ దాన్ని నిరూపణ చేసుకోవాలని ఎప్పుడూ ప్రయత్నించకు. కన్నీళ్లు కారుస్తూ ఏడిస్తే మాత్రం ఏంటి? కన్నీళ్లు కనపడకుండా నవ్వేవాళ్ళేం తక్కువ లేరు. జీవితం నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. లేకపోతే ఎవరంటారు మళ్ళీ కలుద్దాము అని. విచిత్రమైనది ఈ జ్ఞాపకాలు. కొన్నిసార్లు నవ్విస్తాయి, కొన్నిసార్లు బాధ పెడతాయి. కష్టపడేవాడికి అలారం అక్కర్లేదు, బాధ్యతే అతన్ని లేపుతుంది. తప్పు చేయడం తప్పు కాదు, కానీ ఒకే తప్పును పదే పదే చేయడం తప్పు. పాడైపోలేదు, జస్ట్ అలిసిపోయానంతే. వెయిట్ చెయ్యి, ముందుకంటే బాగై వస్తాను. ఎప్పుడూ టైంపాస్ కోసం రిలేషన్షిప్ చేయకు, రిలేషన్షిప్ కోసం టైం వెచ్చించు. ఇప్పుడు బంధాలను కాపాడుతూ కాపాడుతూ అలసిపోతున్నాను. రోజూ ఇక్కడ ఎవరో ఒకళ్ళు అలుగుతూ ఉన్నారు. ప్రేమలో ఇదైతే ఉండాలి, ఒకళ్ళు మౌనంగా ఉంటే మరొకళ్ళు అర్థం చేసుకోవడం చాలా అవసరం. అప్పుడప్పుడు అర్థం కాదు నాకు మంచి వాళ్లతో విధి ఎందుకు ఆడుకుంటుందో. మైండ్లో ఏర్పడిన బంధం బజార్ వరకే నడుస్తుంది, మనసుతో ఏర్పడిన బంధం చివరి శ్వాస వరకు ఉంటుంది. చాలా కఠినంగా ఉంటుంది కదా హృదయానికి నమ్మకం కలిగించడం. తప్పును వెదకడంలో తప్పులేదు, కానీ అది నీ నుండే మొదలవ్వాలి అంటాను. నన్ను కోల్పోయి బాధపడతావు ఒకరోజు, ఆ రోజున నేనుండను, నాలాగా మరెవ్వరూ ఉండరు. కొంతమంది ఇలాంటి వాళ్ళు కూడా నిన్ను కలుస్తుంటారు, కేవలం నీ ముందు మాత్రమే నీ వాళ్ళుగా ఉంటారు. కొన్నిసార్లు బ్యాడ్ టైం నడుస్తున్నప్పుడు నీ తప్పులను పట్టుకుంటారు, నీ చెయ్యిని కాదు. మూల్యం కొంచెం ఎక్కువగానే చెల్లించాను అనిపిస్తుంది. ఇతరుల కోసం జీవిస్తూ వయసు కూడా ఖర్చయిపోయింది, ఎటువంటి సపోర్ట్ కూడా రాలేదు. నేను లేకుండా నువ్వు బ్రతకలేవు, ఇది చెప్పే హక్కు ఒక్క డబ్బుకు మాత్రమే ఉంది. ఈ ప్రయాణాన్ని ఎంజాయ్ చెయ్యి. ప్రతి ఒక్కళ్ళ గమ్యం చివరకు చావే. అన్నీ దొరకవు ఈ జీవితంలో, కొన్నిటిని వదిలేయాల్సి వస్తుంది నవ్వుతూ. అప్పుడప్పుడు నోట్లే కాదు, మనుషులు కూడా నకిలీ దొరుకుతారు. స్థలాలను ఆక్రమించుకునే వాళ్ళ అంతిమ యాత్రకు ఖచ్చితంగా వెళ్ళు. అలాగే చూడు ఎంత స్థలాన్ని వెంటబెట్టుకు వెళుతున్నాడు అని. అభిమానం చెప్తుంది ఎవరి అవసరం లేదని, అనుభవం చెప్తుంది ధూళి కూడా అవసరమవుతుందని. ఎప్పుడు ఎవర్నీ తక్కువ అంచనా వేయకు. బంగారంతో చేసిన హారాన్ని కూడా ఇనుప బీరువాలోనే పెడతాము.
ఎప్పుడైతే గుర్రం పరుగులో గెలుస్తుందో అప్పుడు యజమానికి శనగలు ఖరీదుగా అనిపించవు. నీకున్న పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకో. ఈ లోకాన్ని చూసి నిర్ణయాలు తీసుకుంటే కష్టాలు పాలు కాక తప్పదు. బంధం కూడా విచిత్రమైనది. నమ్మకం లేకుండా ఇది మొదలవ్వదు. అలాగే మోసం జరగకుండా అంతమవదు. మన శ్వాస మీద మనకే నమ్మకం ఉండదు, కానీ మనుషుల మీద మాత్రం నమ్మకం పెట్టుకుంటాము. నువ్వు ఎప్పుడూ ఇలా అనుకో మాకు, నువ్వొక్కడవేనని. ఇలా మాత్రం నువ్వు అనుకో, నేనొక్కడే ఎక్కువ అని. ఒక సమయం ఇలా కూడా వస్తుంది, ఎటువంటి బాధనైనా సహించగలిగే సమయం. ఈ రోజుల్లో విషంలో కూడా ఇంత విషం ఉండదేమో కొంతమంది వాళ్ళ మనసులో ఇతరుల మీద పెట్టుకున్న విషం. ఒంటరిగా ఉండడంలోనూ ఒంటరి వాణిగా అవడంలోనూ చాలా తేడా ఉంది. వాళ్ళను కూడా వెళ్ళిపోవడం చూశాను, జీవితాంతం కలిసి ఉంటానని ప్రమాణం చేసిన వాళ్ళను. వెతకడానికైతే వెతుకుతాను, ఇచ్చిన మాటను ఎవరు నిలబెట్టుకుంటారా అని. కానీ మాటను నిలబెట్టుకోని వాళ్లే అన్ని చోట్ల ఉన్నారు. అప్పుడప్పుడు మనసుని శాంతపరుచుకోవడమే మంచిది. ఎందుకంటే ప్రతి చోట సంతోషం కలగదు. తిన్నగా మాట్లాడేవాళ్ళు చేదుగా ఖచ్చితంగా ఉంటారు, కానీ వీళ్ళు మోసం చేయరు. నిరుత్సాహంగా ఉంటే నిన్నెవ్వరూ అడగరు, నవ్వుతూ ఉంటే మాత్రం కారణం అడుగుతారు. ఎదురుచూపు జాబిలి కోసం ఏదైతే మేఘాల్లో దాగుందో, నేను మేఘాలు తొలగిపోయేదాకా వెయిట్ చేస్తా, కానీ జాబిలి మరొకరికి అయింది. కొంత సమయం శాంతంగా ఉండి గడుపు. గొడవ చేయడానికి కూడా సమయం తప్పకుండా వస్తుంది. పరాయి వాళ్లను మన వాళ్ళగా చేసుకోవడం చాలా ఈజీ, కానీ మన వాళ్లను మన వాళ్ళగా చేసుకోవడం చాలా కష్టం. లీడర్ అంటే ఎవరో తెలుసా? ఎవడైతే కష్టమైన దారిలో ముందుగా తాను నడిచి చూపించేవాడు. నిన్ను నువ్వే కాపాడుకో, ఎందుకంటే నువ్వు తప్ప నీ వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. మంచి సమయం అంటూ ఎప్పుడూ రాదు. సమయాన్నే మంచిగా చేసుకోవాలి. ఏ మనిషి అయితే తన బ్యాడ్ టైంలో కూడా తన పనిలో తాను ఉంటాడో అతనికి బ్యాడ్ టైం కూడా మంచి సమయంగా మారిపోతుంది. రేపు టైం దొరుకుతుంది, ఇది ఎంత భ్రమో కదా. ఇప్పుడు నడుస్తుందే అది టైం కాదు, జీవితం.
ఒక్క ఆ మనిషి మాత్రమే నిన్ను ముందుకు నడిపిస్తాడు. ఆ మనిషి నువ్వే. ఈ లోకంలో ఇలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. తనకు నష్టం జరుగుతున్నా ఇతరుల మంచి కోరుకునేవాళ్ళు. ప్రకృతికి ఒక నియమం ఉంది. ఏదైతే పంచుతావో అవే నీ దగ్గరికి వస్తాయి. నమ్మకంలో మరీ అంత గుడ్డిగా ఉండకు. దగ్గరగా ఉన్నా వాళ్ళ అసలు రంగు కనపడనంతగా. అసంభవాన్ని కూడా సంభవంగా అయ్యేలా నీ ఆలోచన చేయగలదు. సక్సెస్లో అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏముందంటే అది కష్టపడే వాళ్ళ దగ్గర లొంగిపోయి ఉంటుంది. జీవితంలో ముందుకు వాళ్లే వెళతారు ఎవరైతే నిదానంగా నిదానంగా లక్ష్యం మీద ధ్యాస ఉంచుతారో. మనుషులు కలుస్తుంటారు, విడిపోతుంటారు, కానీ వాళ్ళ జ్ఞాపకాలు మాత్రం మనతోటే ఉంటాయి ఎప్పుడు. అప్పుడప్పుడు కొన్నిసార్లు విచిత్రమైన పరిస్థితులు ఏర్పడతాయి. అవేంటంటే మనకు నమ్మకం ఉన్న చోటు నుండి సహాయం రాదు, నమ్మకం లేని చోట నుండి సహాయం వస్తుంది. ఒక్కొక్కసారి చాలా బాధ కలుగుతుంది మన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన వాళ్ళు మనల్ని విడిచి వెళ్ళినప్పుడు. వాళ్ళు నాతో ఉండలేదని బాధ లేదు, ఎవరైతే నాతో ఉన్నారో వాళ్ళు మారిపోవడం బాధగా ఉంది. చాలా విచిత్రమైనది సమాజం. ఇక్కడ అబద్ధం కాకుండా నిజం చెప్తే బంధాలు విడిపోతాయి. ఆ వ్యక్తి నీకు సమయం ఇవ్వాల్సిన అవసరం లేదు అనుకుంటున్నాడు. నీకేమనిపిస్తుంది? నీతో కలిసి ఉంటాడనుకుంటున్నావా? మంచి వాళ్లకు చెడ్డవాళ్ల గురించి అంతగా తెలియకపోవచ్చు, కానీ చెడ్డవాళ్లకు మంచి వాళ్ళ గురించి మాత్రం బాగా తెలుసు. ప్రతి మనిషిని మంచివాణిగా చూడకు, ఎందుకంటే వాళ్ళు లోపల అలా ఉండరు బయటకు కనిపించేంతగా. పెన్సిలుగా మారి ఒకరి సంతోషాన్ని మీరు రాయకపోయినా రబ్బర్లా మారి వారి దుఃఖాన్ని చెరపడానికి తప్పకుండా ప్రయత్నించండి. ధనం సంపాదించాలి అనుకుంటే ఎలాగైనా సంపాదించవచ్చు, కానీ ఒకరి మనసులో స్థానం సంపాదించాలంటే ఎదుటి వాళ్ళ మనసును అర్థం చేసుకునే గుణం ఉండాలి. ఊసరవెల్లి ఆపదలో మాత్రమే రంగులు మారుస్తుంది, కానీ మనుషులు అవసరాలను బట్టి రంగులు మారుస్తారు. ఇష్టమైన వాళ్ళు నవ్వుతూ మాట్లాడితే మురిసిపోతాం. అదే చిన్న మాట అంటే మాత్రం నలిగిపోతాం. కానీ ఇష్టం మాత్రం తగ్గదు. అదే ప్రేమంటే. ఆలయంలోకి వెళ్ళి బయటకొచ్చేసరికి బూడిద విభూదవుతుంది, నీరు తీర్థమవుతుంది, బియ్యం అక్షింతలవుతాయి, కొబ్బరి ప్రసాదమవుతుంది, పొంగలి నైవేద్యమవుతుంది. ఇన్ని మారినా ఆలయంలోకి వెళ్ళి వచ్చే మనిషి మాత్రం మారట్లేదు.
దక్కిన దాంతో సంతృప్తి చెందాలి కానీ జీడిపప్పు లేదు, కిస్మిస్ లేదు అంటూ నిందించకూడదు. ఒకవేళ నీ రహస్యం మరొకరికి చెబితే వాళ్లకు నువ్వు భయపడుతూ ఉండాల్సిందే. సమస్య ఎప్పుడు మొదలవుతుంది అంటే నీ మైండ్ అవసరానికి మించి ఆలోచించినప్పుడు. ఒకవేళ మాటను పట్టుకొని కూర్చున్నావంటే మనిషిని మర్చిపోవాలి. ఒకవేళ మనిషి నీకు కావాలంటే మాటను మర్చిపోవాలి. జీవితం ఎన్ని గుణపాఠాలు నేర్పిందో అంత వయసు కూడా లేదు నాకు. నేను గడిచిన రోజుల గురించి చింతపడట్లేదు. చింత దేనికంటే నా విలువైన సమయాన్ని తప్పుడు వ్యక్తులతో కలిసి పాడు చేసుకున్నా. ఇప్పుడు జీవితం ఇంతకు ముందులా లేదు. ఎవరితోనైనా మాట్లాడినా ఇబ్బందే, మాట్లాడకపోయినా ఇబ్బందే. నీ సమయాన్ని ఎవరికైనా ఇవ్వాలంటే ఆలోచించి ఇవ్వు. ఎందుకంటే జనం వస్తూ పోతూ ఉంటారు, కానీ సమయం మాత్రం రాదు. సగం జీవితం అయిపోయింది చదువుతూ చదువుతూ. నేర్చుకున్నదేముంది? ఒకళ్ళనొకళ్ళు దిగజార్చుకోవడం తప్ప. ఈ ప్రయాణం చాలా చిన్నది. సంతోషంగా ఉండండి, టెన్షనే వద్దు. నీ శత్రువు నీపై దాడి చేసినప్పుడు కూడా నీ మొహంపై చిరునవ్వు చెదరనీయకు. ఎందుకంటే నీ శత్రువుని దెబ్బతీసే ఆయుధం అదే. మనిషిని పరిచయం చేసుకోవడంలో గొప్పతనం ఏమీ లేదు. మనసుని పరిచయం చేసుకోవడంలోనే నీ గొప్పతనం ఉంది. చిరునవ్వు అనేది ఎటువంటి క్లిష్టమైన సమస్యనైనా తెరవగల తాళం చెవి. దీనిని ఎప్పుడూ మీ దగ్గరే ఉంచుకోండి. గెలిచే వరకు తెలియలేదు కావాల్సిన వాళ్ళు ఉన్నారు అని. డబ్బు సంపాదించే వరకు తెలియలేదు ప్రేమించే వాళ్ళు ఉన్నారు అని. పలుకుబడి వచ్చే వరకు తెలియలేదు పలకరించే వాళ్ళు ఉన్నారని. పైవన్నీ పోగొట్టుకుంటే గానీ తెలియలేదు ఎంతమంది మనతో ఉన్నారు అని. విన్నారు కదా? ఇంకా కొన్ని ఆణిముత్యాల్లాంటి మాటలతో, జీవిత సత్యాలతో, మంచి మాటలతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.